చెప్తున్నాను వినాలి. ఒక ఊర్లో ఒక అబ్బాయి పుట్టాడు, ఏదో పేరు పెట్టారు, మాటలు రావట్లేదు ఆ పిల్లోడికి.
హ్మ్.
ట్రై చేస్తారు కదా మాటలు తెప్పించాలని.
హ్మ్.
ఏమనేవాడు ఆ పిల్లోడు అంటే నోరిప్పితే విశ్వం అనేవాడు.
హ్మ్.
ఒరే భోంచేసావా? విశ్వం.
హ్మ్.
అంటే మన టాపిక్ మరి విష్ణు సహస్రనామం కదా, అందుకని నీకు ఇది చెప్పాల్సి వచ్చింది.
అవునవును. అవునవును.
అలా పెరిగి పెద్దోడైపోయాడు.
ఆ!
ఒరే దరిద్రుడా విశ్వం, ఓహో ఎంత గొప్పవాడు విశ్వం, వేస్ట్ ఫెలో ఏమన్నాను ఏమంటాడు,
ఆ! విశ్వం.
ఇంకేం మాట్లాడు, ఇది ఒక్కటే మాట్లాడతాడు.
హ్మ్.
అంటే ఎలా బాగుపడాలని చెప్పడం కోసం నువ్వు ఇందాక ముసలి టైపు మేము లాగేస్తా ఉన్నావు, దానికి సమాధానం ఇవన్నీ కలిపి చెప్తున్నా, ఇవన్నిటికీ ఆన్సర్ ఇది.
చెప్పండి.
ఓకే, ఇలా విశ్వం అంటాడు తప్ప ఇంకేం మాట్లాడు.
హ్మ్. హ్మ్.
ఇతనికి ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు,
హ్మ్.
వాళ్ళిద్దరూ వేద పండితులు అయ్యారు.
హ్మ్.
మరి నోట్లో నాలిక లేనివాడికి పిల్లని ఎవరు ఎవరుగా?
అవునవును.
ఇతనికి
Thank you.
ఇతనికి పెళ్ళి అవ్వలేదు, వాళ్ళిద్దరికీ పెళ్ళి లేదు.
హ్మ్.
పెళ్ళి లేక మరి ఆడవాళ్ళు ఇద్దరు కలుసుకుంటారు కదా,
హ్మ్.
రెండు నిప్పులు కలిసి ఉంటాయేమో కానీ రెండు కొప్పులు కలిసి ఉండవుగా.
అవునవును.
ఈ కొప్పు కొప్పు కలిసితే ఏం చేస్తాయి, నిప్పులు పడతాయిగా.
హ్మ్.
ఏమిటో మా మా భర్తలు ఇద్దరు సంపాదిస్తున్నారు, ఇదంతా మరిది గారు తినడానికే సరిపోతుంది, ఇలాంటి డైలాగులు.
హ్మ్.
ఈ మాటలు పని మరి వీళ్ళ అమ్మ వింటది.
హ్మ్.
ఎవరు ఈ ఈ విశ్ విశ్వం గారి వాళ్ళమ్మ బాధపడి, ఎందుకురా వాళ్ళందరినీ మాటలు అంటుంటే ఇంట్లో ఉంటావు ఎక్కడికన్నా పోరాదు అంది.
హ్మ్. హ్మ్.
విశ్వం అని వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఇంకే రియాక్షన్ ఏముండదు.
హ్మ్.
ఈ ఈ కథ ఎవరు చెప్పారు చెప్తా, సాతులూరు గోపాలకృష్ణమాచార్యులు వారు సింహాచలంలో ఉంటారు. ఓకే, ఈయన వెళ్ళిపోయాడు.
ఆ! ఆ!
వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఎక్కడో ఏ యజ్ఞమో హోమమో యాగమో ఒప్పుకున్నారు.
హ్మ్.
ఆడికి వెళ్ళారు, మంత్రాలు చదువుతున్నారు. ఈయన ఎప్పుడైతే అలా బయటికి వెళ్ళిపోయాడో టక్ అక్కడ అయిపోయినాయి గొంతులు.
హ్మ్.
గొంతు మొగోళ్ళు అయిపోయారు ఇద్దరు.
హ్మ్.
ఏదో అడ్రస్ తెలుసు కాబట్టి ఇంటికి వచ్చారు.
హ్మ్.
గొంతే కదా వీళ్ళ ఆదాయం,
హ్మ్. హ్మ్.
ఇంక గొంతులు పనిచేయట్లేదు, ఆదాయం లేదు,
హ్మ్.
ఉన్నది తినేశారు, బేదరికం.
ఇన్కమ్ ఏం లేదు, అంతా అవుట్ గోయింగే. చాలా బాధలు. ఎవరో మహర్షి అటు వెళ్తుంటే, ఏమన్నా మా బతుకు ఇలా అయిపోయింది అంటే ఏం జరిగింది అన్నాడు. అంటే మాకు ఒక అబ్బాయి ఉండేవాడు అండి, పెద్దోడు, వాడు నోట్లో విశ్వం అది ఒకటి తప్ప ఏం మాట్లాడు, వాడిని ఇలా మాట్లాడుతున్నాను బయటికి పొమ్మన్నాను అంటే ఆయన అన్నారు, అసలు మీ ఇల్లు ఇంత బాగుంది, ఇంత ఫ్లరిష్గా ఉంది, ఇంత సు సుభిక్షంగా ఉందంటే ఆయన వల్లనే. ఆయన ఎక్కడున్నాడో పిలుచుకురండి, అప్పుడు మళ్ళీ సెట్ అయిపోద్ది అన్నారు. ఏదో పేపర్లో ప్రకటన ఇచ్చారు, వెతికారు, పట్టుకుని తీసుకొచ్చారు. మరి అలా వెతికి తీసుకొస్తే నీలాంటోడు నాలాంటోడు ఏమంటాడు, ఏ ఎందుకు రావాలి, మీ సావు మీరు రావండి, ఇలాంటివి ఏవో మాట్లాడతాం మనమైతే. ఆయన మళ్ళీ లోపలికి వచ్చాడు. ఎలా ఏమన్నాడు
విశ్వం.
విశ్వం.
అంతే, వెళ్ళిపోమన్నప్పుడు ఏమన్నాడు,
విశ్వం.
విశ్వం.
లోపల రమ్మన్నప్పుడు అంతే.
విశ్వం.
ఆయన లోపలికి వచ్చాడు, అన్నీ మళ్ళీ గొంతులు బాగుపడ్డాయి, జీవితాలు బాగుపడ్డాయి. ఓకే, ఇప్పుడు ఇంతకీ ఈయన స్టోరీ ఏంటంటే, ఈయన గత జన్మలో విష్ణు సహస్రనామంలో ఆ విశ్వం ఒకటి పట్టుకున్నాడు, అదొక్కదాంతో మమేకం అయిపోయాడు. విశ్వం విశ్వం విష్ణు వషట్కారం. విష్ణు అంటే విశ్వమంతా వ్యాప్తి చెందినవాడు కాబట్టి ఆయన విష్ణువు అంటారు. అదవుతుందా?
అవునవును.
అది చెప్తారు కదా మనకి అన్నమాచార్యుల వారు కూడా, విష్ణుని మహిమలే విహిత కర్మములు, విష్ణుని బొగడి వేదములు, విష్ణుడొక్కడే విశ్వాంతరాత్ముడు, విష్ణుడొక్కడే విశ్వాంతరాత్ముడు, విష్ణువు విష్ణువు వెదకవో మనస, విష్ణువు విష్ణువు వెదకవో మనస, భావములోన బాహ్యమునందును గోవింద గోవిందాయని కొలువవో మనస, భావములోన బాహ్యమునందును.
అన్నమయ్య గారి టైంలోని ఏ ఏ కాకినో ఏ పిచ్చుకునో అయి ఉంటుంది స్వామి. ఈ అన్నమయ్య కీర్తనలు పాడుతూ ఉంటే నాకు ఎందుకో బాగా కనెక్ట్ అయిపోతాను.
అది భాగ్యం.
ఏ దేనికి కనెక్ట్ అవ్వను స్వామి, ఒక్క ఇదొక్కటే.
Yes yes yes.
అది మీరు పాడుతున్నప్పుడు లేదా సౌండ్ లేకుండా పాడుతున్నప్పుడు కొన్ని కొన్ని అప్పుడప్పుడు ప్లే చేసుకుని వింటూ ఉంటాను. అప్పుడు
సో విషయం నా come back to the topic. So ఈ విశ్వం అనే పదంలో విష్ణు ఉన్నాడు, విష్ణువులో విశ్వం ఉంది, అంతటా విష్ణువు ఉన్నాడు, అంత విశ్వం అంతా విష్ణువు వ్యాపించున్నాడు. దీన్ని ఆ వ్యక్తి రియలైజ్ అయ్యాడు. ఇప్పుడు ఆయనకి వ్యతిరేకించదగింది ఈ భూమి ఈ సృష్టిలో లేదు. అందుకనే రామానుజాచార్యులు వారు చెప్పారు, భగవద్ రామానుజులు, అవైష్ణవం అయినది ఏదీ లేదు ఈ భూమి మీద అన్నారు.
అదవుతుందా?
హ్మ్.
ఇప్పుడు నేను క్రైస్తవుల్ని లేకపోతే సెక్యులర్ హిందువుల్ని లేదా కొందరు ముస్లిమ్స్ని వ్యతిరేకిస్తాను, ద్వేషించను. గమనించు, నాది ద్వేషం కాదు, వ్యతిరేకిస్తాను.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే నా నాలో ఉన్న పరమాత్మ వాళ్ళలో కూడా ఉన్నాడుగా.
హ్మ్.
నేను వాళ్ళని ద్వేషిస్తే నేను హరికి దగ్గర ఎలా అవుతాను?
అవునవును.
వాళ్ళ యొక్క చెడు గుణాన్ని నేను ద్వేషిస్తాను.
హ్మ్.
అదే నేను యెహోవాను కూడా ప్రేమిస్తా.
హ్మ్.
అర్థమైందా? ఎందుకని అంటే ఆ క్యారెక్టర్లో కూడా పరమాత్మ ఉంటాడు.
హ్మ్.
అరే కుక్కలో పందిలో ఉన్నాడు, మిగిలిన మనుషుల్లో ఉండడా?
అంతే కదా!
ఇందాక ఎవరో బాబు ఏం పేరు అన్న వాట్సాప్లో, పేరుతో పనే ఉంది, అందరిలో పరమాత్మ ఉన్నాడు అన్నాడు.
హ్మ్.
అంటే నేనన్నా మరి కుక్కలో కూడా పరమాత్మ ఉన్నాడు, can I call you కుక్క అన్నా.
హ్మ్.
అంటే ఏదో అతను కుక్కలోనే కాదని పందిలో కూడా ఉన్నాడు అని ఏదో అన్నాడు.
హ్మ్.
పోనీ can I call you పంది అన్న.
హ్మ్.
సచ్చూరుకుంటాడుగా.
హ్మ్.
ఎవరో పిల్ల లాంగ్ ఎగో అనంతపురం వెళ్తే నేను వాళ్ళ ఇంట్లో అటు పక్కన కూర్చున్నా, ఇటు పక్కన కుర్చీలు దండిగా ఉన్నాయి. ఆ పిల్ల వాళ్ళ నాన్న కూర్చున్నారు, కుక్క వచ్చి ఎక్కింది, ఓ కుర్చీలో పడుకుంది.
హ్మ్.
నేనన్నాను, అక్క కుక్క ఎక్కరాదు పక్క, పీకుతుంది పిక్క, ఊడుతుంది మొక్క, అది మాత్రం పక్క, మన పాకెట్కి వస్తుంది బీఓకేకి అని చెప్పా.
హ్మ్.
చెప్తే ఆ పిల్ల, అంటే మనం మనకు నచ్చిన దాన్ని వ్యతిరేకిస్తే బీపీ వద్దగా,
అవునవును.
మరి ఆ కుక్కను ఆ పిల్ల ప్రేమిస్తుంది. అందువలన కొంచెం తెలివితేటలు చూపిస్తూ దేవుడు భగవద్గీతలో చెప్పాడుగా అందరిలో నేను ఉంటానని చెప్పి, మీరు కుక్కను ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అంది.
హ్మ్. హ్మ్.
అంటే నేనన్నానమ్మా, even Lord reside in the heart of pig, can you go and hug?
హుహు.
అర్థమైందా? తెలుగులో చెప్పకలేగా. పందిలో పందిలో కూడా పరమాత్మ ఉంటాడు, నువ్వు వెళ్ళి కౌగులించుకుంటావా
చెప్తానండి. హ్మ్.
అంతే, నోరు మూస్తుంది అనుకో. కాబట్టి అంతటా అంత ఎవరో వేమన చెప్తారు, ఆ సినిమా చూడు నీకు నెట్ ఉన్నప్పుడు, యోగి వేమనలో జీవహింస మానండి, జీవహింస మానండి, జీవుల మీ వలె ప్రేమించండి, జీవహింస మానండి,
హ్మ్. హ్మ్.
నేను మీరని పొరపడకండి, మనలో భేదము లేదండి, జీవులలో శివుడున్నాడండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి. ఇది చెబుతూ ఇంకో చరణంలో చెప్తారు, అందరి లోపల ఆరక వెలిగే ఆత్మ ఒక్కటే తెలియండి, పరమాత్మ ఒక్కటే తెలియండి.